బిఎల్ఓలకు గౌరవ వేతనాలు చెల్లింపులు, లోకాయుక్త చొరవతో సమస్య పరిష్కారం. మూడేళ్లుగా గౌరవ వేతనాలు అందక ఇబ్బందులు పడుతున్న బూత్ లెవెల్ ఆఫీసర్ల బిఎల్ఓ సమస్యకు రాష్ట్ర లోకాయుక్త చొరవతో శాశ్వత పరిష్కారం లభించింది. వారి వేతనాలు చెల్లించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించి సంబంధిత ట్రెజరీలకు అవసరమైన ఆదేశాలు ఇచ్చిందండి. రాష్ట్రంలోని 26 జిల్లాల్లో పనిచేస్తున్న 4638 బిఎల్ఓలకు 2021-22 నుంచి గౌరవ వేతనాలు చెల్లించబడలేదు. కృష్ణా జిల్లా ఉయ్యూరుకు చెందిన సోషల్ వర్కర్ జి శ్రీనివాస్ గౌడు ఈ సమస్యను రాష్ట్ర లోకాయుక్త దృష్టికి తీసుకువెళ్లారు. ఇక సెప్టెంబర్ 27, 2023న రాష్ట్ర భూపరిపాలన చీఫ్ కమిషనర్ మరియు సంబంధిత ఉన్నతాధికారులను లోకాయుక్త చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. విచారణ అనంతరం 58 కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలని జిల్లా ట్రెజరీ అధికారులను ఆదేశించారు. ఈ పరిణామంపై కర్నూలు జిల్లా కేంద్రం నుండి రాష్ట్ర లోకాయుక్త సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. గౌరవ వేతనాలు లభించడంతో సమస్య పూర్తిగా పరిష్కారమైందని, దీనిపై అన్ని చర్యలు చేపట్టినట్లు తెలిపారు. బూత్ లెవెల్ ఆఫీసర్లు ఎన్నికల నిర్వహణలో, ప్రభుత్వ పథకాలు అమలులో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎన్నికల్లో ఓటర్ల జాబితా నిర్వహణ, శుద్ధి మరియు నవీకరణ, అలాగే సామాజిక సంక్షేమ పథకాలందరికీ అందుబాటులోకి తీసుకురావడం, వీరికి గౌరవ వేతనాలు చెల్లించడం వారి సేవలను గుర్తించడం మాత్రమే కాదు, ఆర్థిక స్థిరత్వాన్ని కూడా కల్పిస్తుంది. ఈ చర్యలు బిఎల్ఓలో విశ్వాసాన్ని పెంచడమే కాకుండా ప్రభుత్వ యంత్రాంగం పట్ల అవగాహనను మెరుగుపరుస్తాయి. బిఎల్ఓలు తమ పనిని మరింత నిబద్ధతతో చేయగలిగే విధంగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం కీలకమైందిగా భావించబడుతుంది. బిఎల్ఓలకు గౌరవ వేతనాలు చెల్లించడంలో లోకాయుక్త కృషి ఫలించింది. 2021-22 నుంచి పెండింగ్లో ఉన్న 58 కోట్లను విడుదల చేయడం ద్వారా బిఎల్ఓల ఆర్థిక ఇబ్బందులను తొలగించి వారి సేవలకు గౌరవాన్ని చాటారు. ఈ చర్యలతో ఉద్యోగులు సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చినట్లు తెలుస్తుంది.